superstarkrishna గారు నెలకొల్పిన రికార్డులు అనేకం. ఆయన గతంలో తీసిన 6 సినిమాలను అదే టైటిల్తో 6 సార్లు రిపీట్ చేశారు. అవి ఎప్పుడో ఇప్పుడు చూద్దాం. 1965లో వచ్చిన తేనె మనసులు టైటిల్తో 1987లో మళ్ళీ అదే టైటిల్ పేరుతో సినిమా నిర్మించారు. ఈ సినిమాలో జయప్రద, సుహాసిని హీరోయిన్గా నటించారు. ఇక 1967లో వచ్చిన మంచి కుటుంబం టైటిల్తో 1989 ఫిబ్రవరి 9వ తేదీన అదే టైటిల్తో సినిమా నిర్మించారు. ఇందులో హీరోయిన్గా రాధ నటించారు. ఇక నేనంటే నేనే సినిమాలో కాంచన హీరోయిన్ కాగా ఈ సినిమా 1989లో సెప్టెంబర్ 7న విడుదలైంది. అదే టైటిల్ని 1994లో ఎస్ నేనంటే నేనే అంటూ మరో మూవీ చేశారు. 1970 ఆగస్టు 7న వచ్చిన పచ్చని సంసారం సినిమాను 1993లో అదే పేరుతో సినిమా తీశారు. రెండు కుటుంబాల కథ 1970 అక్టోబర్ 30న విడుదల కాగా అదే టైటిల్తో 1990 నవంబర్ మరో సినిమా చేశారు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన నేరము శిక్ష ఈ సినిమా 1973లో రాగా అదే పేరుతో 2009లో నేరము శిక్ష విజయ నిర్మల గారి దర్శకత్వంలో వచ్చింది. ఈ సినిమాలో విజయ నిర్మల, జయసుధ హీరోయిన్లుగా నటించారు.